Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. Month start అయిందంటేనే అందరికీ గ్రాసరీస్తోనే స్టార్ట్ అవుతుంది కదండి. మేము కూడా అయితే డిమార్ట్కి వెళ్ళొచ్చేసాం అనమాట. మేమైతే ఆల్రెడీ ట్వంటీ నైన్ అట్లా వెళ్ళాము, బట్ వీడియో అయితే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. మా బ్రదర్కి మళ్ళీ వన్ వీక్ దాకా అయితే కుదరదండి, సాటర్డే సండే అయితేనే హాలిడేస్ ఉంటాయి కదా, అందుకని ముందే అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. మేమైతే ఈ బ్యాగ్ని చూసారు, ఈ బ్యాగ్లో అయితే తెచ్చుకుంటాం. మాకు మంత్లీ సంబంధించి దీంట్లో అయితే సరిపోతాయి. మొత్తం అయితే ఇందులో ఉన్నాయి. మీకు ఏమేమి తెచ్చాను చూపిస్తాను. ఫస్ట్ అయితే మా తమ్ముడు సాక్సెస్ తీసుకున్నాడండి. ఎప్పుడన్నా సరే డీమార్ట్కి వెళ్ళనివ్వండి, వెళ్ళినప్పుడల్లా వాడికి కావాల్సిన ఖచ్చితంగా అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి మాత్రం తీసుకుంటాడనమాట. సాక్సెస్ తీసుకున్నాడు. అలానే ఇట్లా బాడీకి వచ్చేసరికి పర్ఫ్యూమ్ అయితే తీసుకున్నాడు. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అన్నాడు కానీ ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. తర్వాత బాడీకి వచ్చేసరికి రోలర్ తీసుకున్నాడు. అలానే మేమైతే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతామండి. ఎప్పుడైతే క్యాన్ తీసుకుంటా ఫైవ్ కేజెస్ది, బట్ ఎందుకులేని ఈసారి ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలానే ఒకటి మనకి లైట్ అయితే అవసరం వచ్చింది, దో సో అందుకని చెప్పి అక్కడ డిమార్ట్లోనే తీసుకున్నాము. దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా అయితే ఉందండి. తర్వాత మా మదర్కి ప్రతి మంత్లీ కలర్ అయితే కావాల్సిందే, హెయిర్ కలర్ ఇండికా ఈజీ అయితే తీసుకుంటుంది. అలానే గరం మసాలా, ఈ చికెన్ మసాలా పొడులు అయిపోయి వచ్చినాయి అండి, అందుకని అవి కూడా తీసుకున్నాను. మా మదర్కి ఎవరెస్టే ఇష్టం అనమాట. అలానే దేవుడి దగ్గర ఇక్కడ వెలిగించుకోవడానికి సాంబ్రాణి డూప్ స్టిక్స్ అయితే ఇవి తీసుకున్నానండి రెండు. అట్లనే సాల్ట్ వచ్చేసరికి మేము ఆశీర్వాద్ అయితే వాడతామన్నమాట. తర్వాత ఇంకా కొన్ని ఆవాలు అట్లాంటివి లేవంటే అవి తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం అండి, అప్పుడు ఒడియాలు అవి పెట్టడానికి అని చెప్పి అనమాట. అలానే పంచదార, మినప్పప్పు, అటుకులు కొన్ని తెచ్చానండి. మీకు పోహాతో పులిహోర చేసి చూపిద్దామని చెప్పని. అలానే ఇవి పుట్నాల పప్పు అంటే మేమైతే తినేసిన పప్పు అంటాం అనమాట. ఇవి వచ్చేసరికి వేసిన గుళ్ళు. మేమైతే సంతూర్ సోప్ అయితే వాడతామన్నమాట. అలానే ఎండుమిర్చి, ఇంకా దాంట్లోకి పంచదార, ఇడ్లీ రవ్వ ఇంక ఇవన్నీ తీసుకున్నాం. సర్ఫ్ వీళ్ళు వాడతాం అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసరికి జీలకర్ర అండి. ఇది ఇది వచ్చేసరికి ఏమో కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాము, శనగపిండి, అట్లాగే ఇంకా పంచదార, ఇది ఉప్మా రవ్వ, ఇది వచ్చేసరికి మినప్పప్పు అనమాట. మేమైతే ఇక్కడ ఫైవ్ కేజీస్ ఆటా పిండి అయితే తీసుకుంటాం అనమాట. ప్యాకెట్ వచ్చేసరికి ఫైవ్ కేజీస్ తీసుకుంటే మాకు సరిపోతుంది మంత్లీ వచ్చి, ఇంకా ఒక్కోసారి మిగులుతుంది అనమాట. ఈ ప్యాకెట్ అయితే తీసుకుంటాం చిక్కీ, ఇదైతే సాఫ్ట్గా బాగుంటాయి అని చెప్పని. ఇలా ఫైనల్గా అయితే అవ్వండి. మా మొత్తం వచ్చేసరికి ఇదిగోండి ఇవన్నీ అనమాట మేము తీసుకుందే డిమార్ట్కి వెళ్ళేసి. ముఖ్యంగా స సమ్మర్ వచ్చిందంటే మనం కూల్ డ్రింక్స్ అయితే తీసుకోకుండా ఉండం కదా, ఖచ్చితంగా తీసుకుంటాం. మా ఇంట్లో అందరూ మౌంటైన్ డ్యూ ఫేవరెట్స్ అనమాట. తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామండి, కూలింగ్ లేదు కదా అని. అప్పుడే ఆల్రెడీ పావు బాటిల్ అయితే తాగడం అయిపోయింది కూడా. మా ముందైతే ఎన్నో రోజులు ఉండదు. అలానే ఇవన్నీ ఫైనల్గా మేము తెచ్చుకున్న గ్రాసరీస్ అయితే మాకు ఓవరాల్ బిల్ వచ్చేసరికి మూడు వేల నూట తొంభై ఆరు రూపాయలు అయితే అయిందండి. ఇంకా బయటికి డీమార్ట్ నుంచి రాగానే ఎదురుగా అయితే ఫాఫా ఫ్రాంకీ ఉందన్నమాట. ఇంకా మా తమ్ముడు నేను ఊరుకుంటామా ఇలా చూసిన తర్వాత ఖచ్చితంగా అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి అక్కడ బండి ఒకటి అయితే కనిపిస్తుంది అని కదా, స్కూటీ, ఇదేనండి మా స్కూటీ అయితే. ఇదిగోండి ఇక్కడ నుంచున్నాడు కదా, ఇతనే మా బ్రదర్ అనమాట. రారా వీడియోలోకి అంటే రాడు, అందుకని చెప్పి అక్కడ సైడ్కి నుంచొని ఉంటే ఇట్లాగా మీకు జూమ్ చేసి అయితే చూపిస్తాను అనమాట, మా బ్రదర్ అనమాట. అయితే ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మేము తెచ్చుకున్న ఫ్రాంకీస్ అయితే తింటున్నామండి. నేనైతే చికెన్ చిల్లీ ఫ్రాంక్ తీసుకుందామంట చీజ్తో. వాటిని కూడా చూపించరా అంటే చూపించను అన్నాడు. సరే అని నేను తీసుకున్నది ఒకటే అయితే చూపించానమాట. చూసారా, చాలా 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 టేస్టీగా ఉంది, నోరు ఊరిపోతుంది నాకైతే, చాలా చాలా బాగుందన్నమాట. ఇది కొంచెం చిన్న క్లిప్ అయితే తీసా. ఇక్కడ మీరు కనుక ఎవరైనా గెస్ చేసినట్లయితే కనుక నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎక్కడ డీమార్ట్ అనేది. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడైతే చిన్న ఎగ్జిబిషన్ అయితే ఉందండి. మా హౌస్కి చాలా దగ్గరే అనమాట. ఒక టెన్ మినిట్స్ టెన్ రూపీస్ ఇస్తే చాలు తీసుకొచ్చి వదిలిపెట్టేస్తారు, అంత దగ్గర. మీతో చిన్న క్లిప్ షేర్ చేసుకుందామని చెప్పని తీసానమాట. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.